Welcome back to Swatantra Focus. సామాజిక సమీకరణాల్లో ప్రధాని narendra modi ఘనాపాటి కిందే లెక్క. కర్పూరి ఠాకూర్కు భారతరత్న అవార్డు ప్రకటించి నితీష్ కుమార్కు చెక్ పెట్టారు నరేంద్రుడు. ఓబీసీల ఛాంపియన్ తానే అంటున్నారు narendra modi. మరికొన్ని నెలల్లో జరిగే లోక్సభ ఎన్నికల్లో ఓబీసీల ఓట్లను బీజేపీ ఖాతాలోకి మళ్లించడానికి నరేంద్రుడు తీవ్రంగా శ్రమిస్తున్నారు.
ప్రధాని narendra modi ప్రతి ఎన్నికను ఒక యుద్ధంలా చూస్తారు. అది నగరపాలక సంస్థ ఎన్నిక కావచ్చు, అసెంబ్లీ ఎన్నిక కావచ్చు. ఏ ఎన్నికలో గెలవడానికి ఏ ఏ అంశాలను తెరమీదకు తీసుకురావాలో narendra modiకి కొట్టిన పిండి. మరీ ముఖ్యంగా సామాజిక సమీకరణల్లో narendra modi అందవేసిన చెయ్యి. ఒకవైపు కులగణనతో బీజేపీకి చెక్ పెట్టాలని బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఎత్తుగడ వేస్తే, దానికి కౌంటర్గా బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్కు మన దేశంలోనే అత్యున్నత పురస్కారమైన భారతరత్న ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. కర్పూరి ఠాకూర్కు భారతరత్న పురస్కారం ప్రకటించడం ద్వారా దేశవ్యాప్తంగా వెనుకబడిన తరగతుల ఓట్లు కొల్లగొట్టాలన్న పక్కా వ్యూహం ఉందంటున్నారు రాజకీయ పరిశీలకులు. మన దేశ జనాభాలో అత్యధిక శాతం వెనుకబడిన తరగతులే. ప్రస్తుత జాతీయ రాజకీయాల్లో వెనుకబడిన తరగతులే కీలక పాత్ర పోషిస్తున్నాయి. అనేక రాష్ట్రాల్లో బీసీల ప్రాబల్యం కనిపిస్తుంది. వెనుకబడిన తరగతులు ఎవరికి మద్దతు పలికితే ఆయా రాజకీయ పార్టీలు అధికారంలోకి రావడం మనం చూస్తున్నాం. వెనుకబడిన తరగతులను ఆకట్టుకునే సోషల్ ఇంజనీరింగ్లో ప్రధాని narendra modi ఘనాపాటి అంటారు రాజకీయ పరిశీలకులు. కొన్నేళ్ల కిందట ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ను ఎంపిక చేయడం కూడా ప్రధాని narendra modi సోషల్ ఇంజనీరింగ్లో భాగమంటున్నారు రాజకీయ పరిశీలకులు.
వాస్తవానికి జాట్ ఉత్తరాదిన రాజకీయంగా బలమైన కమ్యూనిటీ. జాట్ కమ్యూనిటీ పేరుకు ఓబీసీ అయినా రాజకీయంగా శక్తివంతమైన సామాజిక వర్గం. ముఖ్యంగా పశ్చిమ ఉత్తరప్రదేశ్లో జాట్ సామాజిక వర్గ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఉత్తరప్రదేశ్ ఒక్కటే కాదు, పంజాబ్, హర్యానా సహా అనేక రాష్ట్రాల్లోనూ జాట్ కమ్యూనిటీకి చెందిన నాయకులు రాజకీయంగా బలవంతులు. 3 వివాదాస్పద చట్టాలకు వ్యతిరేకంగా దాదాపు 3 ఏళ్ల కిందట ఢిల్లీ శివార్లలో జరిగిన ఆందోళనను ముందుండి నడిపించింది జాట్ కమ్యూనిటీకి చెందిన రైతులే. దీంతో వ్యూహాత్మకంగా రాజస్థాన్కు చెందిన జాట్ జగదీప్ ధన్ఖడ్ను ఉపరాష్ట్రపతి పదవికి నరేంద్ర మోడీ ఎంపిక చేశారన్నది హస్తిన రాజకీయ వర్గాల విశ్లేషణ. తాజాగా అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలిచిన 3 రాష్ట్రాల్లో కొత్త ముఖ్యమంత్రుల ఎంపికలోనూ సామాజిక సమీకరణలకు పెద్దపీట వేశారు ప్రధాని నరేంద్ర మోడీ. నక్సలైట్ల ప్రాబల్యం ఉన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆదివాసీ సామాజిక వర్గానికి చెందిన విష్ణుదేవ్ సాయిను ఎంపిక చేసింది కమలం పార్టీ హైకమాండ్. విష్ణుదేవ్ సాయికు ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టడం ద్వారా వచ్చే లోక్సభ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఆదివాసీల మద్దతు కూడగట్టడమే ప్రధాని నరేంద్ర మోడీ లక్ష్యమంటున్నారు పొలిటికల్ పండితులు. అలాగే మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి పదవికి మోహన్ యాదవ్ను ఎంపిక చేశారు ప్రధాని నరేంద్ర మోడీ. మోహన్ యాదవ్కు ముఖ్యమంత్రి పదవి లభించడం ఇదే తొలిసారి. సహజంగా యాదవ సామాజిక వర్గం ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లో రాజకీయంగా బలమైంది. బీహార్ యాదవ సమాజంలో పలుకుబడి ఉన్న లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబం ప్రస్తుతం రాష్ట్రీయ జనతాదళ్ పేరుతో సొంత పార్టీ పెట్టుకుంది. రాష్ట్రీయ జనతాదళ్ ప్రస్తుతం బీజేపీ శత్రు శిబిరంలో ఉంది. అలాగే ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్కున్న పరపతిని కూడా ఎవరూ తక్కువ అంచనా వేయరు. ఉత్తరప్రదేశ్ యాదవ సమాజంలో అఖిలేష్ యాదవ్కు ఫాలోయింగ్ బాగా ఎక్కువ. ఈ నేపథ్యంలో అటు బీహార్, ఇటు ఉత్తరప్రదేశ్లో యాదవ సమాజాన్ని ఆకట్టుకోవడానికే మోహన్ యాదవ్కు మధ్యప్రదేశ్ పగ్గాలు ప్రధాని నరేంద్ర మోడీ అప్పగించారన్నది రాజకీయ పరిశీలకుల విశ్లేషణ.
ఇక బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కూడా ఓబీసీ నేతనే. నితీష్ కుమార్ నాయకత్వంలోని జేడీయూ ప్రస్తుతం రాష్ట్రీయ జనతాదళ్తో రాజకీయంగా మైత్రిలో ఉంది. ఈ నేపథ్యంలో బీసీ సమాజంలో నితీష్ కుమార్ పరపతిని దెబ్బతీయడానికే దివంగత కర్పూరి ఠాకూర్కు భారతరత్న పురస్కారం ప్రకటించారన్నది రాజకీయ పరిశీలకుల విశ్లేషణ. ఏవైనా మరికొన్ని నెలల్లో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో దేశంలోని యావత్ బీసీ సమాజాన్ని బీజేపీ వైపు తీసుకెళ్లడానికి ప్రధాని నరేంద్ర మోడీ తీవ్రంగా శ్రమిస్తున్నారు.
మొత్తానికి కర్పూరి ఠాకూర్కు భారతరత్న ప్రకటించి ఓబీసీల ఛాంపియన్గా జేజేలు అందుకోవాలన్నది నరేంద్రుడి పక్కా ప్లాన్. ప్రతి ఎన్నికను ఒక సవాల్గా తీసుకుంటారు ప్రధాని నరేంద్ర మోడీ. గెలిపే లక్ష్యంగా పక్కా ప్రణాళిక రూపొందించుకుంటారు. ఇది వాటి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.